అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లా నేరేడల్లో అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లా నేరేడల్లో. సుఖాలు చేసినోడా చంద్రుణ్ణి చేసినోడా సృష్టంతా నీదేనయ్యా శ్రీయేసు దేవదేవ, సృష్టంతా నీదేనయ్యా శ్రీయేసు దేవదేవా. అల్లా నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లా నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లా నేరేడల్లో. నరజాతి గావనించి నరరూపమెత్తినావా కన్యమరియ గర్భమందు జన్మించినావ దేవా, కన్యమరియ గర్భమందు జన్మించినావ దేవా. అల్లా నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లా నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లా నేరేడల్లో. కుంటోళ్లకు కళ్ళిచ్చి గుడ్డోళ్లకు కళ్ళిచ్చి చచ్చినోళ్ళు లేపినావా శ్రీయేసు దేవదేవా, చచ్చినోళ్ళు లేపినావా శ్రీయేసు దేవదేవా. అల్లు నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లా నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లా నేరేడల్లో. నమ్మినోళ్ళకేమో స్వర్గం నమ్మనోళ్ళకేమో నరకం, నమ్ముకుందు నిన్నే దేవా నా తండ్రి నీవే గావా, నమ్ముకుందు నిన్నే దేవా నా తండ్రి నీవే కావా. అల్లా నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లా నేరేడల్లో అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లా నేరేడల్లో. సుఖాలు చేసినోడా చంద్రుణ్ణి చేసినోడా సృష్టంతా నీదేనయ్యా శ్రీయేసు దేవదేవ, సృష్టంతా నీదేనయ్యా శ్రీయేసు దేవదేవా. అల్లా నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లా నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లా నేరేడల్లో. నరజాతి గావనించి నరరూపమెత్తినావా కన్యమరియ గర్భమందు జన్మించినావ దేవా, కన్యమరియ గర్భమందు జన్మించినావ దేవా. అల్లా నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లా నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లా నేరేడల్లో. కుంటోళ్లకు కళ్ళిచ్చి గుడ్డోళ్లకు కళ్ళిచ్చి చచ్చినోళ్ళు లేపినావా శ్రీ యేసు దేవదేవా, చచ్చినోళ్ళు లేపినావా శ్రీ యేసు దేవదేవా. అల్లు నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లా నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లా నేరేడల్లో. నమ్మినోళ్ళకేమో స్వర్గం, నమ్మనోళ్ళకేమో నరకం, నమ్ముకుందు నిన్నే దేవా నా తండ్రి నీవే గావా, నమ్ముకుందు నిన్నే దేవా నా తండ్రి నీవే కావా. అల్లా నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లా నేరేడల్లో అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లా నేరేడల్లో. సుఖాలు చేసినోడా చంద్రుణ్ణి చేసినోడా సృష్టంతా నీదేనయ్యా శ్రీయేసు దేవదేవా, సృష్టంతా నీదేనయ్యా శ్రీయేసు దేవదేవా. అల్లా నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లా నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లా నేరేడల్లో. నరజాతి గావనించి నరరూపమెత్తినావా కన్యమరియ గర్భమందు జన్మించినావ దేవా, కన్యమరియ గర్భమందు జన్మించినావ దేవా. అల్లా నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లా నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లా నేరేడల్లో. కుంటోళ్లకు కళ్ళిచ్చి గుడ్డోళ్లకు కళ్ళిచ్చి చచ్చినోళ్ళు లేపినావా శ్రీయేసు దేవదేవా, చచ్చినోళ్ళు లేపినావా శ్రీయేసు దేవదేవా. అల్లు నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లా నేరేడల్లో అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో, అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లా నేరేడల్లో. నమ్మినోళ్ళకేమో స్వర్గం, నమ్మనోళ్ళకేమో నరకం. నమ్ముకుందు నిన్నే దేవా నా తండ్రి నీవే గావా, నమ్ముకుందు నిన్నే దేవా నా తండ్రి నీవే కావా. అల్లా నేరేడల్లో అల్లో నేరేడల్లో, అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లో నేరేడల్లో, అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో, అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లో నేరేడల్లో, అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో, అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లా నేరేడల్లో, అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లా నేరేడల్లో. సుఖాలు చేసినోడా చంద్రుణ్ణి చేసినోడా, సృష్టంతా నీదేనయ్యా శ్రీయేసు దేవదేవ, సృష్టంతా నీదేనయ్యా శ్రీయేసు దేవదేవా. అల్లా నేరేడల్లో అల్లో నేరేడల్లో, అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లా నేరేడల్లో, అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో, అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లా నేరేడల్లో. నరజాతి గావనించి నరరూపమెత్తినావా, కన్యమరియ గర్భమందు జన్మించినావ దేవా, కన్యమరియ గర్భమందు జన్మించినావ దేవా. అల్లా నేరేడల్లో అల్లో నేరేడల్లో, అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లా నేరేడల్లో, అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో, అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లా నేరేడల్లో. కుంటోళ్లకు కళ్ళిచ్చి గుడ్డోళ్లకు కళ్ళిచ్చి చచ్చినోళ్ళు లేపినావా శ్రీయేసు దేవదేవా, చచ్చినోళ్ళు లేపినావా శ్రీయేసు దేవదేవా. అల్లు నేరేడల్లో అల్లో నేరేడల్లో, అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లా నేరేడల్లో, అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో, అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లా నేరేడల్లో. నమ్మినోళ్ళకేమో స్వర్గం, నమ్మనోళ్ళకేమో నరకం. నమ్ముకుందు నిన్నే దేవా నా తండ్రి నీవే గావా, నమ్ముకుందు నిన్నే దేవా నా తండ్రి నీవే కావా. అల్లా నేరేడల్లో అల్లో నేరేడల్లో, అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లో నేరేడల్లో, అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో, అల్లల్ల నేరేడల్ల నేరేడి అల్లో నేరేడల్లో.